నమస్తే, welcome to our channel. మన ముందు సీనియర్ జర్నలిస్ట్ దుర్గా కుమార్ గారు ఉన్నారు. ఆయనతో మాట్లాడతాం. నమస్కారం
నమస్కారం అమ్మా గోవర్ధన, మన వీక్షకులకు కూడా నమస్కారం.
సార్. ఇంతకుముందే మంత్రివర్గ కూర్పు జరిగిన నేపథ్యంలో మరి ఇంతకుముందు టీడీపీ రాష్ట్ర అధ్యక్షుడిగా అచ్చెన్నాయుడు గారు ఉన్నారు. మరి ఇప్పుడు ఆయనకు వ్యవసాయ శాఖను కేటాయించిన పరిస్థితి. ఈ నేపథ్యంలోనే మరి అధ్యక్ష స్థానంలో పల్లా శ్రీనివాసరావు గారిని నియమించారు అని చెప్పి వార్తలు అయితే వస్తున్నాయి. ఎందుకంటే చాలామంది సీనియర్స్కి కూడాను ఈసారి మరి సీట్లు దక్కని నేపథ్యంలో మరి ఒక్కొక్కరికి ఒక్కొక్క పదవి ఇచ్చుకుంటున్నట్టయితే వార్తలు వస్తున్నాయి. సో ఎలా చూడొచ్చు అంటారు సార్? అసలు పల్లా శ్రీనివాసరావు గారు ఎలాంటి న్యాయం చేకూరుస్తారు ఈ పదవికి?
పల్లా శ్రీనివాస్ గారు కూడా చాలా విధేయత కలిగిన వ్యక్తి. ఒక రకంగా మరీ ఇంత అచ్చెన్నాయుడు గారు అంత సీనియారిటీ లేకపోయినా ఆయన కూడా మూడు నాలుగు సార్లు గాజువాక నుంచి గెలిచారు. మొన్నటిసారి ఒకసారి ఓడిపోయినా కూడా మళ్ళీ ఇప్పుడు తొంభై ఐదు వేల మెజార్టీతో అమర్నాథ్ మీద గెలిచాడు. మాజీ మంత్రి గుడివాడ అమర్నాథ్ మీద తొంభై ఐదు వేల మెజార్టీ, మామూలు మెజార్టీ కాదు. దాన్ని బట్టి ఆయనకి గాజువాక వైజాగ్ ప్రాంతంలో ఎంత పట్టుందో మళ్ళీ రుజువు చేసుకున్నాడు.
అత్యధిక మెజారిటీ కూడా అదే.
అత్యధిక మెజార్టీ కూడా ఆయనే. తర్వాత ఇంకోటి ఏంటంటే యాక్చువల్గా తెలుగుదేశం పార్టీ పగ్గాలు ఈసారి మళ్ళీ సీనియర్కే ఇస్తారనుకున్నారు. ఎందుకంటే ఇప్పుడు ఈయన అచ్చెన్నాయుడు గారికి ఏమో వ్యవసాయ శాఖ ఇచ్చారు, అది చాలా పెద్ద శాఖ, అది పూర్తి స్థాయి పూర్తి సమయం కేటాయించాల్సిన శాఖ. పార్టీ బాధ్యతలోనూ ఈ శాఖకు సంబంధించిన బాధ్యతలు చేయటం చే రెండు సైమల్టేనియస్గా ఒకేసారి చేయటం కష్టం. అందుకని ఆయన్ని అధ్యక్ష బాధ్యతల నుంచి తప్పించి అంతకు సీనియర్ అంతలాంటి సీనియర్కి ఇస్తారనుకున్నారు. కానీ ఇది కొంచెం యువకుడే అయినా మరీ పెద్ద విషయం కాదు. పార్టీకి మాత్రం వీర విధేయుడు, పార్టీ కోసం ఎంత కష్టపడమన్నా పడతాడు బాగా అనమాట. అసలు మంత్రివర్గంలో స్థానం వస్తుంది అనుకున్నారు ఆయనకి, కానీ మంత్రివర్గంలో కాకుండా పార్టీని కూడా బాగా పటిష్టపరచాలి, పార్టీలో కూడా మంచి వ్యక్తుల్ని నియమించి పార్టీని స్థిరంగా ముందుకు తీసుకెళ్లాలనేది చంద్రబాబు నాయుడు గారి వ్యూహం. ప్రభుత్వం పటిష్టంగాను ఎఫెక్టివ్గా పనిచేయాలి, పార్టీ కూడా ఎఫెక్టివ్గా పనిచేయాలి. ఇప్పుడు గతంలో జరిగిన కొన్ని పార్టీల పరాభవ ఘోర పరాజయాలు చూసిన తర్వాత ఎటువంటి తప్పులు చేయకూడదు అనేది బాగా అర్థమైంది అందరికీ. కాబట్టి పార్టీని దూరం చేసుకుంటే కార్యకర్తల్ని పార్టీ మనుగడ సాగదు. ఇది చిరకాలం కొనసాగాలి పార్టీ అనేది కదా. ఇప్పుడు ఎనభై రెండులో పెట్టిన పార్టీ చంద్రబాబు ముఖ్యమంత్రి అప్పుడు ఎన్టీ రామారావు గారు ఇవాళ కూడా ఈ పైన పడ్డా కింద పడినా గెలుపోవటం సమానంగా తీసుకుని ధైర్యంగా ఎదుర్కొని ముందుకెళ్ళింది. మొన్న ఎలక్షన్లో కూడా ఎన్ని హత్యలు జరిగినాయి, ఎన్ని హత్య ప్రయత్నాలు జరిగినా తెలుగుదేశం క్యాడర్ ఎక్కడా కూడా వెనక్కి తగ్గల. డి అంటే డి అంది. అధికారం వాళ్ళు లేకున్నా పోలీసులు వాళ్ళ సపోర్ట్ ఉన్నా కూడా మీరు చూశారు కదా, అమ్మాయి ఇక్కడ నుదురంతా కూడా గొడ్డలతో దెబ్బతిన్నా కూడా వెనక్కి తగ్గలేదు కదా. అట్లాంటి పార్టీ ఇది. కాబట్టి ఇప్పుడు పల్లా శ్రీనివాస్ గారు ఒక రకంగా కొంచెం యంగ్ బ్లడ్ కింద చూసుకోవాలి మనం. అన్ని విధాల బ్యాలెన్సింగ్ చేయగలిగిన వ్యక్తి, మళ్ళీ ఆయన బీసీ సామాజిక వర్గానికి చెందిన వ్యక్తి. ఇప్పుడు అచ్చెన్నాయుడు గారిని మళ్ళీ పార్టీ పదవుల నుంచి తప్పించినా మళ్ళీ బీసీకే ఇచ్చారనే పేరుంది, అంతేగాని అగ్రవర్ణాలకు తన సొంత సామాజిక వర్గానికో ఇవ్వలేదు కదా చంద్రబాబు నాయుడు గారు. ఇప్పుడు కూడా ఈ పార్టీ అసలు బీసీల పార్టీ, chandrababu ఎన్టీ రామారావు గారు పెట్టినప్పుడు కూడా అన్ని ప్రాంతాల్లో బీసీలు దీన్ని ఓన్ చేసుకున్నారు. ఇవాళ కూడా తెలంగాణలో బీసీల్లో వాళ్ళ గుండెల్లో గూడు కట్టుకున్న పార్టీ ఏదన్నా ఉందంటే అది తెలుగుదేశం. ఎన్టీ రామారావు గారిని కూడా వాళ్ళు ఒక దేవుడిగా ఫోటోలాగా పెట్టుకుని పూజించుకుంటారు. ఇవాళ కూడా అది అంత అది తరతరాలుగా వాళ్ళకి మొదటి నుంచి కొనసాగుతుంది. వాళ్ళకి మరీ ముఖ్యంగా బీసీ వర్గాల్లో యాదవులు కానీ గౌడ్స్ ఇలాంటి కులాలు, చేతి వృత్తులు చేసుకునే కులాలు ఏవైతే ఉన్నాయో వాళ్ళకి ఒక అధికారం అనేది వాళ్ళు ఫస్ట్ టైం రుచి చూశారు. తర్వాత ప్రభుత్వ ఫలితాలు వాళ్ళు రుచి చూశారు. వాళ్ళకు ఆత్మగౌరవం పెంచాడు రామారావు గారు. అట్లా దాని మూలన బీసీస్ ఒక అంతర్భాగం అయ్యారు పార్టీలో, ప్రధాన భాగం వాళ్ళు రాజపోషకులు అనమాట తెలుగుదేశానికి వాళ్ళు ఒక రకంగా చెప్పాలంటే. అలాంటి రాజపోషకులకి చెందినటువంటి వర్గానికే ఇవాళ మళ్ళీ ఆంధ్రప్రదేశ్ ఇవి పగ్గాలు చేతికిచ్చారు పల్లా శ్రీనివాస్ గారు. వ్యక్తిగతంగా నాకు కూడా తెలుసు ఆయన, నేను రెండుసార్లు కలిసా. చాలా సింపుల్ మనిషి ఆయన. ఎప్పుడు కూడా గర్వంగా మాట్లాడటం కానీ గర్వంగా వ్యవహరించడం కానీ ఉండదు. చాలా హంబుల్గా ఉంటారు ఆయన. అందువల్ల అందులో పార్టీకి ఎంత విధేయుడు అనేది chandrababu Naidu గారికి తెలుసు, అందరికి కూడా తెలుసు. పార్టీని ఏ రోజు ఆయన ఎప్పుడు విడ విడే విడిచే ఆలోచన కానీ ఏదైనా నా గెలుపైనా ఓటమైనా నా ప్రయాణం తెలుగుదేశమేనని చెప్పే వ్యక్తి అనమాట. అందువల్లే అక్కడ నియోజకవర్గం గాజువాక అనేది మనకి ఒక అవుటర్ నియోజకవర్గం. వైజాగ్లో మనం ఎంటర్ అవుతుంటే టువర్డ్స్ విజయవాడ నుంచి ఫస్ట్ తగిలేదే గాజువాక, స్టీల్ ప్లాంట్ ఉన్న ఏరియా అదంతా. అక్కడ ఆయనకి అంత తిరుగులేని వాళ్ళ ఫాదర్ కూడా I think నేను ఎమ్మెల్యేగా చేసినట్టు నాకు గుర్తు. తర్వాత ఈయన రెండో తరం నాయకుడు రాజకీయాల్లో కాబట్టి ఒక మంచి నిర్ణయం తీసుకున్నారు. పల్లా శ్రీనివాస్ గారు కూడా పార్టీని ముందుకు నడుపుతారు. ఈ ప్రయత్నంలో chandrababu Naidu గారి మార్గదర్శనం ఎట్లాగ ఉంటుంది, తర్వాత లోకేష్ గారి యువగళం తోడవుతుంది. ఇవన్నీ తోడైతే పార్టీ ముందుకెళ్ళటానికి కరెక్ట్ అభ్యర్థిగానే చెప్పుకోవాలి మనం. కానీ ఆయనకి అంత మంచి జరగాలని కోరుకుంటున్నాం.
Right
అంటే నాకు కూడా ఒక మిత్రుడు, ఆయన నియామకం జరగటం అనేది ఒక గర్వకారణం.
right sir, thank you so much.
Vizag. Thank you అమ్మా. మన వీక్షకులకు నమస్కారం.